రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారధ్యంలో రాష్ట్రమంతా ఉదయం 6 గంటల నుండి పెన్షన్ల పంపిణీ చేయడం ప్రారంభించడం జరిగిందని బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల పట్టణంలోని ఉప్పల వార్డులో ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల బాగోగులు తెలుసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారని పేర్కొన్నారు. ఓట్లు వేసి గెలిపించుకున్నందుకు ప్రజాప్రతినిధులుగా వారి బాగోగులు తెలుసుకోవాలన్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్యేల చేత కూడా బాధ్యతగా పనిచేస్తున్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు చీరాల గోవర్ధన్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ జిట్టా ప్రమీలరాణి, ప్రముఖ న్యాయవాది భీమా లీలాకృష్ణ, సబ్బినేరి కిషోర్, పట్టణ అధ్యక్షులు గొలపల శ్రీనివాసరావు, జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి తులసి కుమారి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల 1వ తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, సారథ్యంలో, ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా పొద్దుని 6 గంటల నుంచి 10 గంటల లోపు పెన్షన్ కార్యక్రమం పూర్తి చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం గత కొద్ది నెలలుగా. 1వ తారీఖు పొద్దునే 3 అవర్స్లో పెన్షన్లు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఆ పెన్షన్ల కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు కూడా ప్రతి చోట హాజరవటం, ప్రతి చోట ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా పెన్షన్లు పంచే కార్యక్రమంలో పాలు పంచుకోవటం, మీరు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ బాగోగులు అడగాలి, వాళ్ళ పేదరికం చూడాలి, ప్రజాప్రతినిధులుగా ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళతో మాట్లాడాలి, మీరు కూడా ఉద్యోగస్తులదే కాదు ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత అంటూ మా మీద కూడా పెట్టి మా చేత కూడా అహర్నిశలు పనిచేయించిన సీఎం దేశంలోనే ఒకళ్ళు ఉన్నారంటే మొట్టమొదటి స్థానంలో ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడికి ఆ స్థానం దక్కుతుంది. పెన్షన్ల కార్యక్రమం అమలు చేయటం ఒక ఎత్తు, అమలు చేసే విధానంలో టైం టు టైం ఇవ్వటం ఒక ఎత్తు, 3000 నుంచి 4000 పెంచిన ఘనత ఒక విధానం అయితే, 1వ తారీఖు అంటే ఈరోజు డబ్బులు వచ్చేస్తాయి, 10ంటిలోపు మనకి డబ్బులు మన చేతికి అందుతాయని ఒక దృఢమైన సంకల్పంతో ఆ పేద ప్రజలందరూ పనులున్నా కూడా మానుకుని ఆ 4 గంటలు ఇంట్లో ఉండి పెన్షన్లు తీసుకునే పరిస్థితి చూసాం. సుమారుగా రాష్ట్రం మొత్తం కూడా పొద్దునే 10 అయ్యేదానికి 1వ తారీఖు 96-97% పెన్షన్లు పంపిణీ చేయటం పూర్తి చేస్తున్నాం. ఈరోజైతే బాపట్ల జిల్లాలో పల్నాడుకు సంబంధించి కొత్తగలపాలెం అనే గ్రామంలో, సముద్ర కరాగు గ్రామంలో సీఎం గారు కూడా పెన్షన్లు పంచే కార్యక్రమంలో 11ంటికి పాలు పంచుకుంటున్నారు. అయినా కూడా ఎమ్మెల్యేలుగా మీరెవరూ నా దగ్గరికి రావద్దు, పొద్దునే పెన్షన్ల కార్యక్రమం మీ నియోజకవర్గాల్లో మీరు పూర్తి చేసి రావాల్సిందే.
అని పొద్దునే మమ్మల్ని 7ంటికి ఇటు పంపించి పెన్షన్ల కార్యక్రమంలో మేము ఉండి మళ్ళీ ఆయన కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి వెళ్తున్నాం. ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి ఎక్స్ఎమ్మెల్యే చీరాల గోవర్ధన్ రెడ్డి గారు కూడా సీఎం కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి ఇప్పుడు వెళ్తున్నాం. ఇప్పుడు ఈ జరిగిన ఈ వార్డుల్లో ఈ పెన్షన్ల కార్యక్రమంలో పాలు పంచుకున్నాం. ఇలా ప్రతి నెల 1వ తారీఖునే పెన్షన్ల కార్యక్రమంలో పాలు పంచుకుంటా వారానికి ఒకరోజు మన వార్డు మన ఎమ్మెల్యే అంటూ వార్డులో తిరుగుతున్నాం. ఎవ్రీ వీక్ ఒక విద్యాలయం సందర్శన, ఎవ్రీ వీక్ ఒకరోజు ప్రజా సమస్యల మీద బుధవారం పార్టీ ఆఫీసులో కూర్చోవటం, అదే రోజు పార్టీ కేడర్తో సాయంత్రం దాకా ఉండి మాట్లాడుకోవటం, అలాగే వారానికి 2 రోజులు మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నిధులు తీసుకొచ్చే విధంగా ముందుకు వెళ్ళటం, అట్లాగే అటు టూరిజం కానీ ఇటు వ్యవసాయం కానీ అలాగే ఆక్వాకల్చర్ కానీ ఇటు మున్సిపాలిటీ కానీ వాటర్ కానీ ఇవన్నీ విషయాల్లో మేము ముందుకెళ్తున్నాం. ఎప్పుడో 1920లో 1980లో కోనా ప్రభాకర్ రావు గారు ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ చెరువు తవ్విచ్చారు, మంచినీటి చెరువు, ఎస్ఎస్ ట్యాంక్.